అంతర్కులం కావాలి ఒక బుడి ఎదురుగా కూచుని ఓ బుడ్డీ వాడు అడుక్కుంటూ ఉండేవాడు చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ కాలక్షేపం చేసేవాడు ప్రతిరోజు ఓ భక్తుడు బుడిని సందర్శించి తిరిగి వెళ్లే సమయంలో ఈ బిచ్చగాడి పాత్రలో ఓ నాణెం వేసేవాడు ఆ భక్తుడి చప్పుడు అతడు నానేమి వేసినప్పుడు అయ్యే శబ్దం బిచ్చగాడికి స్పష్టంగా ఎరికే ఈ భక్తుడికి ఆ బిక్షగాడికి మధ్య ఏదో తెలియని అనుబంధం ఏపడింది బిచ్చగాడు బాగా ముసలివాడే పోయాడు చివరి క్షణాలు సమీపించాయని అతడికి అనిపించింది తను అభిమానం పెంచుకున్న ఆ భక్తునితో తన మనసులోని ఆఖరి కోరికను విన్నవించాడు దేహం చాలించిన తరువాత తన నివాసమున్న స్థలంలోనే ఆ దేహాన్ని సమాధి చేయాలని కోరాడు ఆ భక్తుడు సరేనన్నాడు ఆ ఘడియరానే వచ్చింది బిచ్చగాడు తుది శ్వాస విడిచాడు భక్తుడు అతడడిగిన స్థలంలోనే గోయి తవసాగాడు ఆశ్చర్యం దాని నుండి మీది ఒక బయటపడింది వెండి బంగారు నాణేలు దానిలో ఉన్నాయి అవన్నీ అతడి సొంతమయ్యాయి మృతి చెందిన బిచ్చగాడు స్వర్గానికి చేరుకున్నాడు అక్కడ అతడికి ఈ సంగతి తెలిసింది జరిగిన దానికి సంతోషపడ్డాడు కాని ఒక సందేహం అతడిని పీడించింది నిధి మీదే కూచున్నాను కాని జీవితమంతా అడుక్కుంటూ బిచ్చగాడిగానే ఉండిపోయాను దారిన పోయే దానయ్య కోటీశ్వరుడయ్యాడు ఏమితయ్యా ఇది అని దేవుణ్ణి ప్రశ్నించాడు అతడికి దేవుడు సమాధానం చెబుతూ నీ జీవితమంతా భగవంతుని సన్నిధిలోనే ఊచుని భగవన్నామాన్నే ఉచ్చరిస్తూ బరిపావు అందుకే నీకు స్వర్గప్రాప్తి కలిగింది అతడు రోజూ భగవత్సేవ చేస్తూ నీకు యధాశక్తిగా చేతనైనంత దానం చేశాడు నీ కోరికను తీర్చేందుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు అందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అన్నాడు దేవుడు వ్యక్తీ తనలో నిక్షిప్తమైన అనంత చైతన్య శక్తిని గుర్తించలేక దానిని విస్మరించి బుడ్డి వాడిలా బయటే ఏదో ఉందని పరిభ్రమించడం ఆగాలి తప్పక అంతర్ముఖుడు కావాలి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు